Hello friends, ఈరోజు బిగ్ బాస్ షో గురించే, కానీ షోలో గురించి కాకుండా అందులో ఉన్న కంటెస్టెంట్ గురించి మాట్లాడాలి అనిపించింది. యాక్చువల్గా ఆదిత్య ఓం గారి గురించి మాట్లాడాలనిపించింది. ఇన్ని రోజులు ఆయన చాలా ఎఫర్ట్స్ పెట్టి గేమ్స్ అన్నీ ఆడతారు కదా, అవన్నిట్లో ఆయన తనకంటే మించి కష్టపడడం గమనించాను. అక్కడ వరకు ఒక ఎత్తు అయితే, ఈయనలో ఫస్ట్ టైం నేను కనెక్ట్ అయింది మాత్రం ఎక్కడ అంటే, మొన్న ఓటింగ్స్లో చెప్పారు కదా నామినేషన్స్ టైంలో, నామినేషన్స్ అంటే నెగిటివ్స్ ఎందుకు చెప్పాలి, పాజిటివ్స్ కూడా చెప్పకూడదా అని అన్నప్పుడు ఈయనలో ఒక కొత్త యాంగిల్ నాకు కనిపించింది. ఆ రోజు ఈయనతో నేను బాగా కనెక్ట్ అయ్యా. ఎప్పుడు చెడే ఎందుకు చూడాలి, మనుషుల్లో మంచి కూడా చూసి తర్వాత చెడు చెప్పచ్చుగా అన్నప్పుడు నాకు అది చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు కనెక్ట్ అయ్యి ఆయన నుంచి ఫస్ట్ ఇంప్రెషన్ స్టార్ట్ అయింది ఆ రోజు నుంచి. అయితే the next డేనే నేను ఈరోజు ఆదిత్య ఓం గారి గురించి ఒక వీడియో చూశాను బయట. అది చూసిన తర్వాత నాకు అసలు ఆదిత్య ఓం గారి గురించి ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఈరోజు ఎలాగో October 2 Gandhi జయంతి, ఒక మంచి రోజున ఒక మంచి వ్యక్తి గురించి, సరే నాకు తెలిసిన విషయం మంచి అనేది నలుగురికి చెప్పాలి అనిపించింది. అందుకే ఇది ఎంతమంది తెలుసో లేదో నాకు తెలియదు, నేను విన్న విషయం మీకు కూడా చెప్పాలి అని నాకు అనిపించింది, అందుకే ఇవాళ షేర్ చేస్తున్నాను. ఆదిత్య ఓం గారు చెరుకుపల్లి అండ్ కొత్తపల్లి అని భద్రాద్రి కొత్తగూడెం డిస్టెన్స్ దగ్గరలో ఉన్న ఆ విలేజెస్ని దత్తతగా తీసుకొని ఆయన గత 7 ఏళ్లగా ఆ రెండు గ్రామాలకి సంబంధించిన చాలా విషయాలు ఆయన చూసుకుంటూ వస్తున్నారన్న విషయం తెలిసింది. అంతేకాదు అక్కడ అంబులెన్స్ కూడా ఆయన పేరు మీద తీసుకున్నారు. నేను అంబులెన్స్ చూశాను, దాని మీద మిస్టర్ ఆదిత్య ఓం అని కూడా రాసింది, ఆయన ఇచ్చారనమాట ఆ ఊరికి. సో దానివల్ల చాలా వరకు ప్రమాదాలు వచ్చినాయి, ఏ టైంలో అయినా ఎమర్జెన్సీ టైంలో ఆ అంబులెన్స్ చాలా ఉపయోగపడిందని. అంతేకాదు ఆ గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా ఆదిత్య ఓం కోసం ఒక గ్రామం అంతా తరలి వచ్చింది. అసలు నాకు అది చూడగానే ఒక్క సెకండ్ గూస్ బంప్స్ లాగా అనిపించింది అనమాట. ఒక వ్యక్తి ఇంత మంచి చేస్తున్నాడు అనమాట అని. అంటే ఇప్పుడు చాలామంది కొంచెం చేసి కూడా చాలా గొప్పలు చెప్పుకుంటారు, ఇంకొంతమంది అంతెందుకు ప్రైజ్ మనీ వస్తే అది చేస్తాను ఇది చేస్తాను అంటారు, అదంటారు, రాకముందే చాలా కళ్ళబులు కబుర్లు చెప్తారు, వచ్చాక కనీసం దాని జాడ కూడా కనిపించదు. అలాంటి వాళ్ళందరికీ చాలామంది సపోర్ట్ చేశారు. బట్ అట్లా అన్నీ చేస్తాను అన్న వాళ్ళే చాలామంది మాట ఇచ్చి జారిపోయిన రోజులున్న ఇటువంటి రోజుల్లో ఒక వ్యక్తి ఇన్ని చేసినా కానీ ఇంతవరకు అసలు ఎవరికీ తెలియదు ఆ విషయం. అట్లా అంత అది జస్ట్ ఆయన సంపాదించుకొని ఆయన కొన్ని సినిమాలు తీసి కొంచెం డైరెక్షన్ షిప్లో చేసినప్పుడు అలా ఆయన కొంచెం చేసి అంత సంపాదించిన దాంట్లోనే ఒక 2 గ్రామాలు తీసుకొని దత్తత ఆ ఊరికి అన్ని చేస్తున్నారు అంటే, ఆయన కనుక బిగ్ బాస్ ప్రైజ్ మనీ వస్తే ఆయన ఇంకెంత చేయగలుగుతారు? ఆ ఒక్క థాట్ నాకు ఆ వీడియో చూసిన తర్వాత అనిపించింది. ఓకే, ఎంతోమందికి మనం సపోర్ట్ చేస్తున్నాము, చేస్తామని అన్ని రకాలు చేస్తామని మాట ఇచ్చి తర్వాత దాటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఎంతోమందికి సపోర్ట్ చేస్తాం. ఈయన ఇంత చేసి కూడా చెప్పుకోలేని ఒక పర్సన్ తను ఇస్తే ఇంకెంత చేస్తాడని ఒక క్షణం అనిపించింది. బట్ నాకు తెలిసిన ఒక మంచి ఒక నలుగురికి చెప్పుకుంటే బెటర్ కదా అనిపించింది. అందుకే ఈ విషయం మీకు షేర్ చేస్తున్నాను. ఇంకోటి అంటారు, చెడు చెవిలోనే చెప్పాలి, మంచి మాత్రం నలుగురికి చెప్పాలి అంటారు. నేను ఎటువంటి నమ్ముతాను అనమాట. సో అందుకనే ఆయన చేసిన మంచి వేరే వాళ్ళ ద్వారా తెలిసినా తెలియపోయినా నా ద్వారా తెలిస్తే నాకు ఒక హ్యాపీనెస్. సో నేను విన్న విషయాన్ని ఈరోజు ఇంకొక నలుగురికి చెప్పాలనుకున్నాను. నిన్నటిదాకా నాకు పర్సనల్గా ఆ గేమ్స్ నుంచి ఆ మాట నుంచి ఆయన కొంత కనెక్ట్ అయితే, ఇవాళ ఆ వీడియో చేశాక ఆయన మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగింది. ఆయన ఒక ఫాదర్లీ ఫీలింగ్ వచ్చింది. అంటే ఆయన మాట్లాడే విధానం కూడా చూసారా, గేమ్లో ఎప్పుడు ఎవరి మీద ఆర్గ్యూ చేయరు, ఎక్కువ మీదకెళ్ళరు. అందరినీ కామ్ చేసే విధానం కానీ, వెనకాల ప్రోత్సహించే విధానం కానీ ఆయన తత్వమే డిఫరెంట్ ఉంది. జనాలకు అది అర్థం అవ్వాలంటే టైం పట్టచ్చు. ఇది జస్ట్ ఆయన గురించి మంచి నేను విన్నది చెప్పాలనుకున్న పాయింట్ తప్పితే సపోర్ట్ చేయాలి. నిన్న ఆ గేమ్లో కూడా 1.5 లక్షల రూపాయలు గెలిచారు. ఆయన ఉన్నంతలో ఆయన బాగానే ఆడి తన వంతు కృషి బాగానే చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇట్లాంటి వ్యక్తి కూడా టాప్ పొజిషన్స్కి డిజర్వ్డ్ క్యాండిడేట్ లాగా నాకు అనిపించింది. నా ఒపీనియన్ మీకు షేర్ చేశాను. మీలో ఎంతమందికి ఆదిత్య ఓం గారి పర్సనాలిటీ కానీ, గేమ్ స్కిల్స్ కానీ, ఆయన విధానం కానీ ఎంతమందికి నచ్చిందో ఒకసారి లైక్ చేసి తెలియజేయండి. అట్ the same time ఆయనకి మీరు సపోర్ట్ చేయాలా లేదా అనేది మీ నిర్ణయం. జస్ట్ ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపించింది చెప్పాను అంతే. ఇంకా గేమ్ విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ చీఫ్స్ కోసం లోపల గట్టి పోటీనే జరుగుతుంది. అసలు ఈ వారం ఎవరు చీఫ్గా వస్తే మీరు బాగుంటుంది అనుకుంటున్నారో మీ సైడ్ నుంచి ఒకసారి కమెంట్ చేయండి, చూద్దాం ఎవరికి ఎక్కువ చీఫ్గా చూడాలనిపిస్తుందో ఎవరిని. అండ్ ఓటింగ్ పోల్స్ విషయానికి వస్తే టాప్ 1 పొజిషన్ కోసం ఇద్దరు పోటీ పడుతుంటే లీస్ట్ పొజిషన్ కోసం ఇద్దరు పోటీ పడుతున్నట్టు కనిపిస్తుంది కొన్ని కొన్ని సైట్లలో. కొన్ని మధ్య 1 అండ్ 2 పొజిషన్స్ మారుతూ ఉన్నాయి. అండ్ థర్డ్ పొజిషన్లో కాన్స్టెంట్గా మణికంఠ ఉంటున్నాడు. ఇంకా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ పొజిషన్స్ కోసం విష్ణుప్రియ అండ్ ఆదిత్య ఓం గారి మధ్య పోటీ జరుగుతుంది. కొన్ని సైట్లలో విష్ణుప్రియ టాప్లో ఉంటే ఫోర్త్ పొజిషన్లో, కొన్ని సైట్లో ఫోర్త్ పొజిషన్లో ఆదిత్య ఓం గారు ఉన్నాడు. సో 4 అండ్ 5 కోసం వీళ్ళిద్దరి మధ్య పోటీ జరుగుతుంది. ఇంకా లీస్ట్ పొజిషన్లో నైనిక ఉంది. సో మిడ్ వీక్లో ఈ వారం ఈ రోజున నైనిక ఎలిమినేట్ అవబోతుంది. ఇక నైనిక ఎలిమినేట్ అయిన తర్వాత లాస్ట్ అంటే ఫ్రైడే రోజు కోసం డేంజర్ జోన్లో మాత్రం ఎటు చూసినా సరే విష్ణుప్రియ అండ్ ఆదిత్య ఓం గారు కనిపిస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఈ వీక్న లాస్ట్లో ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వీళ్ళలో ఎవరికన్నా ఓట్ చేసి సేవ్ చేయాలి అనుకుంటే వెంటనే అవకాశాన్ని ఉపయోగించుకొని గట్టిగా మీ ఓట్లు మీ ఫేవరెట్ కంటెంట్ని త్వరగా సేవ్ చేసుకోండి. అంతేకాదు ఈ వారం మీరు ఎవరిని చీఫ్గా చూడాలనుకుంటున్నారో కమెంట్ చేయండి, చూద్దాం ఎవరుంటారో. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. And next live updates and voting results గురించి మీ ముందు ఉంటాను. Bye bye, good night.